నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో ఒకవైపు అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తూ సిద్ధం సభలతో వైసీపీ అధినేత సీఎం జగన్ వేగం పెంచితే TDP జనసేన కూటమి అభ్యర్థులను ఫైనలైజ్ చేయడంలో బిజీగా ఉన్నాయి. తెలుగుదేశం ఒంటరిగా పోటీ చేసే అవకాశం లేదు. జనసేనతో ఎన్ని సీట్లు పంచుకోవాలో తెలియక TDP సీనియర్లు ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యమైన స్థానాలు పొత్తుల్లో భాగంగా తమకే కావాలని మెలికపెట్టడం కూడా కారణమేనని భావిస్తున్నారు. ప్రతిపక్షాల నుంచి ఎన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ అధికార వైసీపీ మాత్రం విడతల వారీగా అభ్యర్థులను ప్రకటిస్తుంది. బీజేపీతో కలిసి వెళ్లాలని TDP జనసేన పార్టీలు నిర్ణయించుకోవడం వల్లే ఈ జాప్యం అని అర్థమవుతుంది. పోలవరం సీట్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జాతీయ ప్రాజెక్టు పోలవరం నిర్మాణం దృష్ట్యా పోలవరం సీటు విషయంలో TDP జనసేన నేతలు ఈ సీటు తమకు కావాలంటే తమకే కావాలని పంతంతో ఉన్నాయి. ఇదిలా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పోలవరం వదులుకోవడానికి తాము సిద్ధంగా లేవంటున్నారు TDP నేతలు. అవసరమైతే చింతలపూడి తీసుకోమని TDP స్థానిక నేతలు చెప్తున్నారు. కానీ జన సైనికులు తమకు పట్టున్న స్థానం కేడర్ కలిగిన పోలవరం ఇచ్చి తీరాలని కోరుతున్నారు. సందెట్లో సడేమయ్య అన్నట్టుగా బీజేపీ సైతం ఇదే కోరుతుంది. పైగా గతంలో ప్రజారాజ్యం పార్టీకి ఇక్కడ 32,000 ఓట్లు వచ్చాయంటున్నారు. పోలవరం టికెట్ కోసం తెలుగుదేశం పార్టీలోనూ వర్గపోరు తారాస్థాయికి చేరింది. 2019 ఎన్నికల్లో TDP అభ్యర్థి బోరగం శ్రీనివాసులు TDP కన్వీనర్గా ఉన్నారు. 2019లో TDP అభ్యర్థి బోరగం శ్రీనివాసులు పైన వైసీపీ అభ్యర్థి తెల్లం బాలరాజు విజయం సాధించారు. 2024లో కూడా బోరగం శ్రీనివాసులే అభ్యర్థిగా ప్రకటిస్తారనుకుంటే అకస్మాత్తుగా మాజీ ఎమ్మెల్యే మొడియం శ్రీనివాసరావు ఆకస్మికంగా తెరపైకి వచ్చారు. 2014లో TDP అభ్యర్థిగా మొడియం శ్రీనివాసరావు గెలిచిన చరిత్ర ఉంది. ఎలాగో లోకేష్ ప్రాపకం సంపాదించిన మొడియం శ్రీనివాసరావు టికెట్ నాదేనని ధీమాగా ప్రచారంతో ముందుకు వెళ్తున్నారు. 2024లో కూడా బోరగం శ్రీనివాసులనే అభ్యర్థిగా ప్రకటిస్తారనుకుంటుంటే అకస్మాత్తుగా మాజీ ఎమ్మెల్యే మొడియం శ్రీనివాసరావు తెరపైకి వచ్చారు. 2014లో TDP అభ్యర్థిగా మొడియం శ్రీనివాసరావు గెలిచిన చరిత్ర ఉంది. ఎలాగో లోకేష్ ప్రాపకం సంపాదించిన మోడియం శ్రీనివాసరావు టికెట్ నాదేనని ధీమాగా ప్రచారంలో ముందుకెళ్తున్నారు.
YCP sitting MLA Tellam Balaraju సతీమణి రాజ్యలక్ష్మిని బరిలోకి దించారు. దీంతో తెలుగుదేశంలో కొత్త వాదం తెచ్చారు. దివంగత ఎమ్మెల్యే పూనం సింగన్న దొర కోడలు చంద్రకళ పేరు పరిశీలిస్తున్నట్టు ప్రచారం చేస్తున్నారు. దీంతో కేడర్ అంతా ఏం జరుగుతుందోనని ఆసక్తిగా చూస్తున్నారు. ఒక్కోసారి ఒక్కో పార్టీకి ఓటర్లు పట్టం కట్టారు. ఈసారి మాత్రం TDP జనసేన కూటమికి విజయం తథ్యమంటున్నారు. అభ్యర్థి ఎంపిక విషయంలో ఆలస్యం చేస్తే కేడర్ అయోమయానికి గురవుతారని TDP కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వైసీపీ హయాంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోవడం కూడా వైసీపీ ఓటమికి కారణమవుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.